chandrababu తొమ్మిదేళ్ల పాలన గుర్తొస్తేనే అవ్వాతాతలు భయంతో వణికిపోతారు. chandrababu పాలన తలుచుకుంటేనే పెన్షనర్ల కంట కన్నీళ్లు ఆగవు. chandrababu పాలనలో పెన్షన్ తీసుకోవడానికి అవ్వాతాతలు పడిన అవస్థలు అన్నీ ఇన్ని కావు. మలివయస్సులో అవ్వాతాతలకు పెన్షన్ ఇచ్చి అండగా ఉండాల్సింది పోయి వారిని అనేక ఘోర అవమానాలకు గురిచేశారు. తన తొమ్మిదేళ్ల పాలనలో మీ ఊరిలో ఎవరైనా చనిపోతే కొత్తవారికి పెన్షన్ ఇస్తానంటూ అవ్వాతాతల చావు పుట్టుకలనే హేళన చేశారు. ఆఫీసుల చుట్టూ తిప్పుకుంటూ అవ్వాతాతల ఆత్మగౌరవాన్ని అవమానించారు.
బ్యాంకులో పొద్దున ఏడింటికి వచ్చారు. రోడ్ల మీద నిలబడిపోయి చాలా మంది ముసలోళ్ళు, ముక్కోళ్ళు, షుగర్ ఉండేవాళ్ళు, బీపీ ఉండేవాళ్ళు, అసలు ఇద్దరు ముగ్గురు బ్యాంకులో పడిపోయారు. అసలు ఈ chandrababu కూడా చేసిన పనికి అసలు వాడు కనపడితే మటుకి కొట్టాలంత కోపం ముసలోళ్ళకి కూడా ఉంది. అది పద్ధతి కాదు. వాలంటీర్లు ఇంట్లో ఎలాకొచ్చారంటే ఎంత చక్కగా ఇచ్చారో ఆ రోజు మటుకు మాకు ఏ ప్రాబ్లం లేదు.
chandrababu తొమ్మిదేళ్ల పాలనలో మూడు నెలలకు ఒకసారి మాత్రమే యాభై రూపాయలు ఇచ్చేవారు. అది కూడా గ్రామంలో కేవలం ముప్పై మందికి మాత్రమే పెన్షన్ ఇచ్చేవారు. అదే మిగతా అర్హులు ఎవరైనా పెన్షన్ కావాలని దరఖాస్తు చేసుకుంటే ప్రస్తుతం పెన్షన్ అందుకుంటున్న వారిలో ఎవరైనా చనిపోతే కొత్తవారికి పెన్షన్ ఇస్తామని చెప్పేవారు. chandrababu తొమ్మిదేళ్ల పాలనలో పెన్షన్ ఇచ్చింది కేవలం పది లక్షల మందికి మాత్రమే. అది కూడా రెండు వేల నాలుగు వరకు కేవలం ఏడాదికి ఖర్చు చేసింది యాభై కోట్ల రూపాయలు మాత్రమే. తిరిగి రెండు వేల పద్నాలుగులో సీఎం అయిన chandrababu కేవలం ఎన్నికలకు ముందు పెన్షన్ రెండు వేలకు పెంచి ఎన్నికల మోసానికి తెరతీశారు. అది Jagan పెన్షన్ రెండు వేలు చేస్తానని రెండు వేల పంతొమ్మిది మేనిఫెస్టోలో పెడితే భయంతో అవ్వాతాతల పింఛన్లు పెంచారు chandrababu. TDP సర్కార్ ఎన్నికలకు ఆరు నెలల ముందు వరకు ఇచ్చిన పెన్షన్ల సంఖ్య కేవలం ముప్పై తొమ్మిది లక్షలు కాగా ఇప్పుడు cm jagan ప్రభుత్వం అరవై ఆరు పాయింట్ మూడు నాలుగు లక్షల మందికి పింఛన్లు అందజేస్తోంది. ఒకరు చనిపోతేనే మరొకరికి పెన్షన్ ఇస్తానన్న chandrababu లాంటి వ్యక్తి ఇప్పుడు అవ్వాతాతలకు నాలుగు వేలు పెన్షన్ ఇస్తానంటూ మరోమారు చెబుతున్నారు.